సీపీఐ గుంటూరు జిల్లా ఇరవై ఆరో మహాసభలు ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో సీపీఐ గుంటూరు జిల్లా ఇరవై ఆరో మహాసభలు ఘనంగా జరగనున్నాయని సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ కొత్తపేటలో సీపీఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు బిఆర్ స్టేడియం నుండి సీపీఐ కార్యాలయం వరకు భారీ ప్రజా ప్రదర్శన నిర్వహించనున్నారు. ఈ మహాసభలకు మాజీ ఎమ్మెల్యే, సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు తదితర నాయకులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో నూతన జిల్లా నాయకత్వం, కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజా సమస్యల పరిష్కారం, అమరావతి అభివృద్ధి, రైతాంగం ఎదుర్కొంటున్న ఇబ్బందులపై పోరాటానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించనున్నట్లు నాయకులు తెలిపారు. సీపీఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ మాట్లాడుతూ రేపు జరగనున్న ప్రజా ప్రదర్శన ర్యాలీకి గుంటూరు నగరంలో ఉన్న పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కోట మాల్యాద్రి, మేడా హనుమంతరావు, షేక్ వలీ, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా ఇరవై ఆరవ మహాసభలో రేపు ఎల్లుండు అనగా ఆగస్టు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉంది. మహాసభల సందర్భంగా మొదటి రోజు అంటే రేపు సాయంత్రం మూడు గంటలకి భవనం బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ప్రజా ప్రదర్శన ప్రారంభమై సిపిఐ కార్యాలయం వరకు కొనసాగుతుంది. అనంతరం సిపిఐ కార్యాలయం పక్కన ఉన్నటువంటి ఓపెన్ ఆడిటోరియంలో బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, వీరితో పాటు జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకత్వం అంతా గుంటూరులోనే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే పద్దెనిమిదవ తేదీ సిపిఐ కార్యాలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతినిధుల సభ.
ఉమ్మడి గుంటూరు జిల్లా విడిపోయిన తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి గుంటూరు జిల్లాలో నేటికి అనేకమైనటువంటి సమస్యలతో ప్రజలు అనేక ఇబ్బందులకి గురవుతా ఉన్నారు. గుంటూరు జిల్లా అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా ఇరవై ఆరవ మహాసభలో ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీలో ఇదే గుంటూరు నగరంలో జరగబోతా ఉన్నాయి. రేపు జరగబోయేటువంటి ర్యాలీ బహిరంగ సభలో పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క ర్యాలీలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు, రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి.